చురుకైన చూపులతో మంచి ఉత్సాహంతో మన.
బ్రహ్మానంద రెడ్డి గారు, మిగతా టీచర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా ఆనందంగా ఉంది ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమానికి నాకు వచ్చే అవకాశం కల్పించారు. And I feel extremely happy and proud moment ఇది నాకు కూడా. ఎందుకంటే మామయ్య అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నాను అంటే ఆయన ఇన్ని రోజులు, ఈ 6 మంత్స్ అయింది నా జర్నీ ఈ ఫీల్డ్లో. అంత గొప్ప టీచర్ దగ్గర నాకు నేర్చుకునే అవకాశం దొరికింది. నేను ఎప్పుడు బాధపడేదాన్ని, నాది కూడా కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్, ఆయన దగ్గర కెమిస్ట్రీ నేర్చుకోలేకపోయాను అని ఎప్పుడు బాధపడేదాన్ని. కానీ కెమిస్ట్రీ కాదు కానీ ఈ పొలిటికల్ జర్నీలో ప్రతి అడుగున ఆయనే ఉండి నాకు గైడెన్స్ ఇస్తున్నారు. ఒక గ్రేట్ టీచర్ అంటే ఎలా ఉండాలో నేను ఆయన దగ్గరే చూసి నేర్చుకున్నాను. మీరు కూడా అందరూ టీచింగ్ ఫీల్డే. I have utmost gratitude and respect to each one of you. మీరు ఇంత ఒక గొప్ప ఫీల్డ్ చూస్ చేసుకున్నారు. సార్ వాళ్ళు కానివ్వండి, మేడం మీరు కానివ్వండి. ఇవాళ సావిత్రిబాయి ఫూలే గారి జయంతి. 1831లో ఆమె పుట్టారు. ఆమె ఆ టైంలోనే అంత ఒక గొప్ప ఫీల్డ్ని ఎంచుకొని విమెన్ ఎడ్యుకేషన్ కోసం, అంటే గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ కోసం అంతగా ఆమె కృషి చేశారు అంటే చాలా ఆ టైంలో చేయడం అంటే అది ఒక అచీవ్మెంట్. ఆమెకున్న ఒక ధైర్యము, ఆమెకున్న ఒక స్పోర్టివ్ నేచర్ గురించి మనం తలుచుకోవాలి. ప్రతి ఒక్కరూ మీలో కూడా అలాంటి ఒక సావిత్రిబాయి ఫూలేనే కనపడుతున్నారు నాకు. ఎందుకంటే నేను ఒక రాబర్ట్ ఫ్రాస్ట్ గారి ద్వారా రాసిన ఒక కవిత గుర్తొస్తుంది. మేడం కవిత రాశారు కాబట్టి అది గుర్తొచ్చింది నాకు. The road not taken. చాలా తక్కువ మంది ఇలాంటి ఒక రోడ్ని ఎంచుకుంటారు. రెగ్యులర్ మోడ్ ఆఫ్ రోడ్, రెండు రోడ్లు మనకి ప్రతి లైఫ్ లో ఏ అడుగులో ఉన్నా మనకు రెండు రోడ్లు కనపడతాయి. కానీ the road not taken by many people అనేది చాలా తక్కువ మంది ఆ రోడ్లో ట్రావెల్ చేయాలనుకుంటారు. కానీ తెలియదు ఏమంటే ఆ రోడ్లో వెళ్తేనే షైన్ అవుతారు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. రెగ్యులర్ రోడ్లో అందరూ వెళ్ళే రోడ్లో వెళ్తే ఈజీగా పని అవుతుందేమో కానీ ఇంకో రోడ్డు కష్టమైనా కానీ దాంట్లో వచ్చే ఫ్రూట్స్ కానీ, దాంట్లో మనకి వచ్చే ఆనందం కానీ, జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ, ఎనీ పాయింట్ ఆఫ్ టైం మనకి అది చాలా ఆనందం ఇస్తుంది. దాంతో 10 మందికి అండ్ మన లైఫ్ని మనం కూడా కొత్త రకంగా డిజైన్ చేసుకునేకి మనకు ఒక గొప్ప అవకాశం ఇస్తుంది ఆ రోడ్ అనేది. The road not taken by many people. అదంతా మీరు చూస్ చేసుకొని ఒక పిల్లలకి మంచి ఒక లైఫ్ క్రియేట్ చేయాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో మీరంతా ఈ టీచింగ్ ఫీల్డ్ ఎంచుకున్నారు. I'm so happy. మీ దగ్గర చాలా నేర్చుకోవాలి, ఎందుకంటే మీరు మార్నింగే పిల్లలతో మీ ఫ్యామిలీని పక్కన పెట్టి కూడా మీరు మిగతా పిల్లల గురించి ఆలోచించి అంత కృషి చేస్తారు కాబట్టి నిజంగా teacher plays a very huge role in shaping a child's life అన్నమాట. మనకి మన లైఫ్లో మనము కళ్ళు మూసుకుంటే మనకి ఫేవరెట్ టీచర్స్ అనే దాంట్లో చాలా ఒకరిద్దరు మాత్రమే గుర్తొస్తారు. కానీ ప్రతి మీకు కూడా అలాగే ఫేవరెట్ స్టూడెంట్ అనే వాళ్ళు కూడా మీకు కూడా ఉంటారు. I wish మీరు అందరూ మీ ఫేవరెట్ స్టూడెంట్స్కే కాదు, మీ క్లాస్లో ఉన్న అందరికీ ఫేవరెట్ టీచర్గా మారాలి అని కోరుకుంటున్నాను. నేను మీకు సజెషన్ ఇచ్చేంత పెద్దదాన్ని కాదు, కానీ మీ ఫేవరెట్ టీచర్ మీ లైఫ్లో ఎవరైతే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసి మీరు ఇప్పుడు ఈ ఫీల్డ్కి వచ్చేటట్టు చేశారో వాళ్ళ గురించి తలుచుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేశారు మీరు ఈ ఫీల్డ్ ఎంచుకోవడానికి, ఆ క్వాలిటీ ఇప్పటికీ నాలో ఉందా లేదా అనేది ఒక్కసారి చూసుకోండి. అది ఇన్కల్కేట్ చేసుకొని మీరు మీ టీచింగ్ కెరియర్లో వాడుకుంటే అది it will be more helpful అనేది నాది ఒక చిన్న అడ్వైస్ అంతే. Thank you so much madam and sir, అందరికీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఇక్కడ ఇవాళ అవార్డ్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి congratulations and happy new year once again.
మీరంతా అట్లే మీరు కొంచెం ఇట్రా. మేడం ఉండండి.
ఆ సైడ్ పోతే బెటర్ మేడం. Okay okay.
Right, నువ్వు ఉండాలి కదా.